Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే మెటీరియల్ని, అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని అందించడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. నా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. డైలీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా చూడండి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. సరే, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ DSCలో ఎవరైతే సక్సెస్ కాలేకపోయారో వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ ఏమున్నాయనేది ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఇంతకుముందు వీడియోలో టాపర్స్ DSCలో ఎలా చదివి వాళ్ళు టాపర్స్గా మారారో కొన్ని చెప్పాను మీకు. ఇవాళ కొంతమందిని అడిగినప్పుడు DSC రాని వాళ్ళని అడిగాను. రాని వాళ్ళని అడిగినప్పుడు ఎందుకు మీకు DSC రాలేదన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని చెప్పడం జరిగింది. వాటన్నిటిని జనరలైజ్ చేసి కొన్ని పాయింట్స్ అయితే మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ కొంతమంది అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే, మేము సిలబస్ను పూర్తి చేయకపోవడం వల్ల DSCలో సక్సెస్ కాలేదు అని చెప్తున్నారు. వాళ్ళకు వాళ్ళు పోస్ట్ మార్టం చేసుకున్నారు. ఎక్కడ మిస్టేక్స్ జరిగినాయో వాళ్ళు క్వశ్చన్ టు క్వశ్చన్ వాళ్ళు పూర్తిగా పోస్ట్ మార్టం చేయడం మనం ఇక్కడ గమనించాలి. అభ్యర్థులు చాలా ఇంటెలిజెంట్గా ఉన్నారు, ఎవరు కూడా తక్కువగా లేరు. పాపం 1 మార్క్ 2 మార్క్స్ తోటి DSC miss అయిన వాళ్ళు పూర్తిగా క్వశ్చన్ పేపర్ని మరి జల్లెడబట్టి ఎక్కడ మిస్టేక్ చేశామో వాళ్ళు అనలైజ్ చేసుకున్నారు. నెక్స్ట్ DSCకి రెట్టించిన ఉత్సాహంతో వాళ్ళు ప్రిపరేషన్లో ఉన్నారు. అలాంటి వాళ్ళను కదిలించినప్పుడు మనకు కొన్ని తప్పులైతే ఇక్కడ బయటకు వచ్చినాయి. సిలబస్ను పూర్తి చేయలేకపోయామని చెప్పినారు. ఎందుకంటే ఒక ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఇటు DSCకి ప్రిపేర్ కావడం వల్ల మేము కాన్సన్ట్రేషన్ సరిగ్గా చేయలేదు, అదే నా పరాజయానికి కారణమని ఓ అభ్యర్థి చెప్తున్నాడు. అంటే రెండు పడవల మీద ప్రయాణం చేయడం వల్ల ఇక్కడ ఒక సువర్ణ అవకాశాన్ని అభ్యర్థి మిస్ చేసుకున్నాడు. అందుకే నేను అంటాను, DSC కూర్చుంటే మాత్రము మీరు అన్నీ మానేసి DSC మీద కూర్చోండి, లేదంటే మాత్రము సక్సెస్ అనేది మనము అంత ఈజీగా ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే అట్లా ఉద్యోగాలు చేస్తూ DSC కొట్టిన వాళ్ళు లేరా అంటే ఉండొచ్చు, కానీ తక్కువ కేసులు ఉంటాయి. వాళ్ళ ప్లానింగ్ డిఫరెంట్గా ఉంటుంది. అట్లా ఉన్నటువంటి వాళ్ళ టైం అడ్జస్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ ప్రణాళిక డిఫరెంట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళ ప్రణాళిక గురించి కూడా ఒక వీడియోలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను తప్పకుండా, వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అయ్యి సక్సెస్ అవుతున్నారు. ఇక రెండో పాయింట్ ఏంటంటే, కొంతమంది చెప్పేది మాకు టెట్ స్కోర్ తక్కువ ఉండడం వల్ల DSCలో సక్సెస్ రాలేదు అని చెప్తున్నారు. వాస్తవమే, ఎందుకంటే టెట్లో స్కోర్ అయ్యే ప్రతి మార్కు కూడా DSCలో మీకు చాలా చాలా ఉపయోగపడింది. మరి ఎవరైతే ఇవాళ 120కి పైగా టెట్ స్కోర్ ఉన్నారో వాళ్ళంతా టాపర్స్గా ఉన్నారు, విజయానికి చాలా దగ్గరలో ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు విజయాన్ని అందుకున్నారు వాళ్ళు. ఎవరైతే టెట్లో మరి తక్కువ మార్కులు ఉన్నాయో వాళ్ళు DSCలో చాలా దూరంగా ఉండిపోయారు. కాబట్టి టెట్ అనేది చాలా ప్రధానమైనటువంటి రోల్ను DSC సక్సెస్లో పోషించిందనే మనం చెప్పుకోవచ్చు. అందుకే అభ్యర్థులకు నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఇవాళ రానటువంటి వాళ్ళు మళ్ళీ టెట్ రాయండి, మంచి స్కోర్ చేయండి, DSCలో మాత్రము తప్పకుండా మీకు అది ఉపయోగపడుతుంది. ఇక సిలబస్ ప్రకారం చదవకపోవడం, ఏ సిలబస్ అయితే గవర్నమెంట్ ఇచ్చిందో ఆ సిలబస్ను పర్ఫెక్ట్గా చదివితే సరిపోతుందండి. మీరు 8th class వరకు పర్ఫెక్ట్గా చదవండి, అప్ టు 10th వరకు కొంచెం బేసిక్ చూసుకోండి. అంతేగాని 8th class థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అంతా వదిలేసి 10th class వరకు నేను పర్ఫెక్ట్ చదవడం వల్ల నేను నష్టపోయానని ఒక అభ్యర్థి స్వయంగా చెప్పిండు. అంటే మీరు గమనించండి, హయ్యర్ క్లాసెస్కి బాగా ప్రియారిటీ ఇచ్చి లోయర్ క్లాసెస్కి ఇవ్వకపోవడం వల్ల ఏం జరిగిందంటే హెచ్జిటి వాళ్ళు, ముఖ్యంగా సెకండరీ గ్రేడ్ టీచర్ వాళ్ళు నష్టపోయారు. కాబట్టి అప్ టు 8th class వరకు పర్ఫెక్ట్గా చదవండి. 8th class వరకు ఉన్న టాపిక్స్ ఏవైనా మీకు 10th class వరకు కంటిన్యూ అయితే ఆ కంటిన్యూ అయినటువంటి టాపిక్స్ మాత్రమే చూడండి తప్ప నేను 10th class వరకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతా అంటే మాత్రం ఇక్కడ మైనస్ అయిపోయింది. సో అది కూడా పరాజయానికి కారణమని కొంతమంది అభ్యర్థులు చెప్పడం జరిగింది. ఇక జనరల్ నాలెడ్జ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో మార్కులు తగ్గడం వల్ల నాకు DSC రాలేదని ఓ అభ్యర్థి చెప్తున్నాడు. ఓ అభ్యర్థి కాదు, చాలామంది అభ్యర్థులు చెప్పారు జీకే విషయంలో. ఎందుకంటే మీరు గమనించండి, జనరల్ నాలెడ్జ్కి ఒక లిమిటెడ్ సిలబస్ లేదు. చాలామందికి కన్ఫ్యూజన్, అసలు కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఏ పేపర్ చదివితే కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తాను, రకరకాల మ్యాగజైన్లు చదువుతారు, రకరకాల అంశాలు ఉంటాయి కరెంట్ అఫైర్స్లో. కానీ మీకు ఒకటే చెప్తున్నాను, నేను ఒక వీడియో ఇచ్చాను మీకు, ఒక 25 టాపిక్స్ అనుకుంటా, బహుశా 20 to 25 topics. ఈ టాపిక్స్ చదవండి జీకేలో అని చెప్పిన ఆ టాపిక్స్ నుండి దాదాపుగా క్వశ్చన్స్ ఉన్నాయండి. అంటే జనరల్ నాలెడ్జ్లో మీకు 10 మార్కులకు ఆ 7 మార్కులు, అట్లీస్ట్ 7 మార్కులు రావాలి ఇక్కడ. ఎందుకంటే 6 బిట్లు మీరు పెట్టకపోయినా కూడా 14 బిట్లు అయితే పెట్టాలి. 7 మార్కులు, 6 నుంచి 7 మార్కులు క్రాస్ చేయగలిగితే మీకు DSCలో సక్సెస్ అనేది వస్తుంది. 3, 4 దగ్గర ఆగిందంటే మాత్రం చాలా డేంజర్ అండి. అందుకని జనరల్ నాలెడ్జ్లో మీరు ఏం చేయాలి అంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎవరు చేయరు వాటికి. ఎవరు మీన్స్ ఈవెన్ మీరు గ్రూప్స్కు ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా చేయని క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడదో స్టాటిస్టికల్ డేటా ఇస్తాడు, అది దాదాపు ఎవరు చదివి ఉండకపోవచ్చు. అలాంటి వాటికి ఆన్సర్ చేయనంత మాత్రాన మీరేం వర్రీ కావాల్సిన అవసరం లేదండి. కానీ మినిమం క్వశ్చన్స్కి ఆన్సర్ చేయకపోతే మాత్రం డెఫినెట్గా మనం ఆ ఫైట్లో ముందుండలేం. గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు క్రింది వాళ్ళు ఎవరికి వచ్చింది అన్నప్పుడు మనం ఆన్సర్ చేయలేదు అంటే ఇక్కడ DSC గురించి ఆశలు మర్చిపోండి మీరు. జనరల్ క్వశ్చన్ కదా, ఈవెన్ అంటే సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయకపోతే మాత్రం మీరు సక్సెస్ కాలేరు. ఇక పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఎవరైతే మరి అకాడమిక్ బుక్స్ పర్ఫెక్ట్గా ఎక్కడి నుంచి అయితే మీకు సిలబస్ ఉందో ఆ సిలబస్ ప్రకారము ఎవరైతే మెటీరియల్ సంపాదించి ప్రిపేర్ అయ్యారో వాళ్ళు మంచి స్కోర్ చేశారు. కానీ దాన్ని కొంచెం నిర్లక్ష్యం చేసిన వాళ్ళు మాత్రం నష్టపోయారు. అది కూడా ఇక్కడ మనకు అభ్యర్థి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్. ఇక ఇంగ్లీష్లో తక్కువ స్కోర్ వల్ల DSC రాలేదని ఒక అభ్యర్థి చెప్తున్నాడు. వాస్తవమే, చాలామందికి ఇది ఒక సమస్యగా ఉండి ఉంటుంది. ఇంగ్లీష్ అనేది మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సిందే ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ ప్రతి మార్క్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి నెక్స్ట్ DSCలో ఇది జరగకుండా చూడండి. మరొక అభ్యర్థి అన్ని ప్రశ్నలకు నేను ఇన్ టైంలో సమాధానాలు గుర్తించలేదు, కొన్ని ప్రశ్నలు వదిలేశానని చెప్తున్నాడు. దానివల్లనే నేను పరాజయం పాలయ్యానని చెప్పడం జరిగింది. చాలా దగ్గర దాకా వచ్చి మిస్ అయింది. అలాంటి అభ్యర్థి చెప్పినటువంటి ఆన్సర్ ఇది. వాస్తవం ఏంటంటే ఇక్కడ టైం మేనేజ్మెంట్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. మరి ఇన్ టైంలో అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేకపోవడం. అందుకే నేను చెప్తున్నాను, ఆ మీకు ఏదైతే DSCలో మీరు కూర్చున్నంతసేపు, ఆ ఎగ్జామ్ రాసినంతసేపు చాలా కాన్సన్ట్రేషన్గా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. ప్రతి ప్రశ్నకి ఆన్సర్ చేయాలండి. అది తెలిసిన తెలియని ప్రశ్న కూడా మీరు ఆన్సర్ చేయాలి. ఎందుకంటే నెగటివ్ మార్క్స్ లేవు కదా, మైనస్ మార్కులు లేవు కాబట్టి మీరు ఆన్సర్ చేయడం నష్టమని చెప్పండి. వస్తే మార్క్ వస్తుంది, లేకుంటే పోతుంది. కానీ ఇక్కడ ఒక 8 to 10 questions attempt చేయకపోవడం వల్ల అభ్యర్థి వాళ్ళ విజయానికి దూరంగా ఉండిపోయాడంటే జస్ట్ 3 to 4 marks తోటి DSC పోయింది. అంటే ఆ క్వశ్చన్స్ అన్నిటి కనుక ఆన్సర్ చేసి ఉంటే ఆ సక్సెస్ అనేది వచ్చి ఉండేది కావచ్చు. కాబట్టి ఇలాంటి మిస్టేక్ చేయకండి, ఖచ్చితంగా అన్నిటికీ ఆన్సర్ చేయండి. ఇక సొంత నోట్స్ లేకపోవడం వల్ల జాబ్ రాలని కొంతమంది అభ్యర్థులు చెప్తున్నారు. వాస్తవం కూడా ఇదే. ఎందుకంటే మీకంటూ ఒక సొంత నోట్స్ రాసుకోండి DSCలో, దాన్ని పదే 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 రివిజన్ చేయండి. రివిజన్ చేయలేకపోవడం వల్ల కూడా మాకు DSC పోయిందని చెప్తున్నారు. DSC వాయిదా పడుతుందని ఆశతోటి కొంత నిర్లక్ష్యం చేసినామని చెప్తున్నారు. ఎందుకంటే వాయిదా వేయాలని డిమాండ్ అప్పుడు వచ్చింది. ఆ కాన్సన్ట్రేషన్ అంతా మరి ఆ వాయిదా వేయాలనే దాని మీద వాళ్ళు కొంత ఫోకస్ చేయడం వల్ల ఇక్కడ ప్రిపరేషన్ పోయింది. అది కూడా ఒక మైనస్ అయింది. ఇక పరీక్షా సమయంలో ప్రెజర్, ఒత్తిడికి లోను కావడం, అది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కావడము, సరిగ్గా కొంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం వల్ల మాకు సక్సెస్ రాలేదని చెప్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎగ్జామ్ టైంలో ఆ ప్రెజర్కి లోను కావద్దు, చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఆన్సర్ చేయండి. డెఫినెట్గా మీరు నెక్స్ట్ DSCలో సక్సెస్ అవుతారు. ఇక తెలిసిన వాటికి సైతం ఆన్సర్ చేయలేదని చెప్తున్నారు. ఇది చాలాసార్లు మనకు ఎదురయ్యేటటువంటి సమస్యనే. ఎందుకంటే అక్కడ మనం ఆప్షన్ సరిగ్గా చదవము ఆ టెన్షన్లో, లేదా ప్రశ్నను సరిగ్గా అర్థం చేసుకోలేము, తెలిసిన దానికి కూడా రాంగ్ ఆన్సర్ పెట్టేసి తర్వాత బాధపడతాము. అది జరిగింది మా విషయంలోని కొంతమంది DSC రానటువంటి అభ్యర్థులు చెప్తున్నారు. ఇది చాలామంది విషయంలో జరుగుతుంది, ఒకరిద్దరి విషయంలో కాదు. కాబట్టి ఇలాంటిది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి. నెక్స్ట్ DSCలో మాత్రం రిపీట్ చేయకండి. తెలిసింది అంటే 100% మీరు ఆన్సర్ చేయాల్సిందే. తెలియలేదు అంటే దానికి ఇంటెలిజెన్స్ గెస్సింగ్ ద్వారా నన్ను ఆన్సర్ చేయండి, లేదంటే పోతే పోనే, నో ప్రాబ్లం. మీకు తెలియలేదంటే వేరే వాళ్ళకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఇక కఠినమైన ప్రశ్నలకు సమాధానాలు గుర్తించలేకపోవడము, ఇక ఇక్కడే ఉంది అసలు సక్సెస్ అంతా. ఎవరైతే DSCలో మీకున్నటువంటి సిలబస్ ప్రకారము ఏ లెవెల్లో ప్రశ్న ఇచ్చినా కూడా చేయగలిగే శక్తి మీరు సముపార్జించుకున్నప్పుడే మీకు DSC వస్తుంది. అంతే తప్ప సులభమైన ప్రశ్నలు అన్నిటికీ ఆన్సర్ పెట్టేసి హార్డ్ క్వశ్చన్కి మీరు ఆన్సర్ పెట్టలేదు అంటే మీరు DSC మీద ఆశలు వదులుకోవాల్సిందే. కాబట్టి ఎవరైతే ప్రశ్న ఏ స్థాయిలో ఇచ్చినా కూడా అక్కడ ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఉంది మీకు, ఆ సిలబస్ దాటి ప్రశ్న రాదు. జనరల్ నాలెడ్జ్ పక్కన పెట్టండి, మిగతా అయితే మాత్రం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ నుంచి, మరి ఆ టెక్స్ట్ బుక్స్ నుంచి ప్రశ్న ఏ స్థాయిలో వచ్చినా కూడా మీరు ఆన్సర్ చేయలేకపోతే మాత్రము మీరు DSC మీద ఆశలు వదులుకోండి. కాబట్టి కఠినమైన ప్రశ్న వచ్చినా కూడా మీరు ఆన్సర్ చేసే కెపాసిటీ మీకు వచ్చినప్పుడే మీ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్ 100% కరెక్ట్గా ఉన్నట్టు. లేదంటే సరైనటువంటి ప్రిపరేషన్ కాదది, మరి సక్సెస్ను కూడా మనం ఆశించలేము. ఇది మనకు ఈ DSC రాని వాళ్ళు చెప్పినటువంటి కొన్ని అంశాలను అనలైజ్ చేసి నేను ఇచ్చినటువంటి జనరల్ పాయింట్స్ మీ ప్రిపరేషన్కి ఇవి డెఫినెట్గా ఉపయోగపడతాయి. ఒకటి గుర్తుంచుకోండి, పరాజయం అనేది విజయానికి సోపానం. మరి మీకు ఈ పరాజయం నుంచి గుణపాఠాలు నేర్చుకొని టాపర్స్గా నిలవండి. ఈరోజు DSCలో టాపర్స్ ఉన్న వాళ్ళని మనం విశ్లేషిస్తే వాళ్ళంతా గత DSCలో మిస్ అయినటువంటి వాళ్ళు ఇవాళ ఆ కష్టం చదివి ఇవాళ టాప్లో ఉన్నారు. కాబట్టి మీరు కూడా అలాంటి ప్రయత్నం చేసి విజేతలు అవుతారని ఆశిస్తున్నాను. Thank you for watching. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.